సంస్థకి, అందులో పనిచేసే సిబ్బందికి ఏ టైంలో క్యూ లైన్ నడపాలా, ఏ టైంలో క్యూ లైన్లో ఎట్టా చెయ్యాలి అన్నటువంటి.
హ్మ్. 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 హ్మ్.
ప్రాణాలు కోల్పోయిన చరిత్ర లేదు, వాళ్ళ చరిత్రలోనే లేదు అది, ప్రాణాలు క్యూ లైన్లో కోల్పోవడం అన్నటువంటి.
హ్మ్. హుహు.
అట్లాంటిది 6 చనిపోవడము, 55 మంది గాయాల పాలవ్వడం, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు.
హ్మ్. అవును. అవును. అవును.
అంటే ఇంత పెద్ద ఇన్సిడెంట్ అన్నటువంటిది తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలోనే లేనిది జరిగింది.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడు దాంట్లో కమిటీ వచ్చి ఏం చేస్తుంది అంటే ఎవరు బాధ్యులు అని తేల్చుద్దట.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
యాక్చువల్గా ఏంటి, అక్కడ అసలు వాళ్ళని పక్కకి తప్పించేశారు.
హ్మ్.
ఎవరిని? ఒక కిందున్నటువంటి జేఈఓ, కిందున్న ఒక డిఎస్పిని బలి పశువులు చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ పత్రికలే రాసిన ఏంటది, ప్రజాశక్తి, ఆంధ్రప్రభ ఎవరో రాశారు,
ప్రజాశక్తి. హ్మ్.
ఎవరు కార్యకర్తలు ని లోపలికి పంపించమంటే కార్యకర్తల తరపున వాళ్ళు ఎవరినో వాళ్ళని పంపిస్తున్నారని చూసి ఒక్కసారిగా జనం అందరూ క్యూ లైన్లకి పరుగులు పెట్టారన్నటువంటి.
ఆ! హ్మ్. డీఎస్‌పీ. హ్మ్. అవును. హ్మ్.
దాని మీద అసలు ఇన్వెస్టిగేట్ ఎవరు చేయాలి? రిటైర్డ్ జడ్జి గారు ఎవరిని చేస్తారు ఇన్వెస్టిగేషను?
హ్మ్. హ్మ్.
దాంట్లో చనిపోయిన శవం వచ్చి చెప్పదు, వాళ్ళ బంధువులకు అర్థం కాదు, అర్థమైన పరిహారాలు వచ్చినాయి కాబట్టి ఈ టైంలో ఉండదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంటే సస్పెండ్ అయిన అధికారులను చేయొచ్చు కదా!
వాళ్ళు ఏం చెప్తారు?
ఇప్పుడు డీఎస్పీని సస్పెండ్ చేశారు. ఆయన పిలిచి
అవును, ఆయన చెప్తే లెక్క కాదు కదా, ఆయన నిందితుడు అవుతాడు కదా అక్కడ.
ఏం జరుగుతుంది అక్కడ? హ్మ్. అదే. హ్మ్.
ఆయన అది చెప్పడు కదా, ఆయన అట్లా నేను పంపించానండి అని చెప్తాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పడు కదా ఆయన. ఓ